దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ ఇరవై రెండు. ఈరోజు వాక్య భాగము: నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఇస్సాకు దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్ర అయినందున ఎటు వెళ్ళినను అభివృద్ధి చెందుచు గొప్ప ధనికుడాయెను. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇది ఓర్వలేక గెరారు దేశస్థులు మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మనిరి. ఇరవై ఆరవ అధ్యాయము ఇరవయవ వచనం. ద్వేషము వైరము చూపక మరి ఒక ప్రాంతమునకు వెళ్ళుమని దేవుడు చెప్పెను. అచ్చట కూడా ఇస్సాకు వృద్ధి చెందెను. ఈ విధముగా మనుషులు ద్వేషించు కొలది గొనగక ఒక స్థలం విడిచి మరొక స్థలమునకు వెళ్ళుచు ఎంతో మేలైన స్థలమైన బెయేర్షెబాకు చేరెను. ఒకన్ని దేవుడు ఆశీర్వదించినప్పుడు అతడు ఎదిరింపు ద్వేషములకు బద్ధుడై ఉన్నాడు. అయినను ఇస్సాకు వలె బెయేర్షెబా అనుభవమునకు వచ్చు వరకు పారిపోవలెను. అప్పుడు అత్యధికమైన ఆశీర్వాదములు పొందెదము. Praise the Lord.